కాబట్టి బీట్రూట్ని అటు రసాల రూపంలో, సలాడ్స్ రూపంలో, సహజంగా వండుకుని తినే రూపంలో, కొన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి బ్యూటీకి సంబంధించిన చిట్కాల్లో కూడా బీట్రూట్ ఉపయోగిస్తుంటారు. అన్నిటికీ బీట్రూట్ను ఉపయోగించుకోవటం వల్ల లాభాలే ఉన్నాయి తప్ప దీనివల్ల ఏ విధమైన నష్టాలు లేవు.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి, వైరస్ విజృంభణ కూడా చాలా పెరుగుతుంది.
అయ్యా. అవునమ్మా.
మరి ఇలా వైరస్ అటాక్ చేస్తున్నప్పుడు మనం బీట్రూట్ ని మన ఇమ్యూన్ సిస్టమ్ అంటే రక్షణ వ్యవస్థను మెరుగుపరచుకోవడానికి ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఇప్పుడు ఈ మధ్య అందరూ వైరస్ సోకిన తర్వాత బాగా నీరసపడుతున్నారు.
అవును.
ముఖ్యంగా మజిల్ పెయిన్స్ ఎక్కువ ఉంటున్నాయి. ఎందుకు ఉంటున్నాయని సైంటిఫిక్గా తీస్తే, మనము తీసుకున్న ఆహారం ద్వారా వచ్చిన ప్రోటీన్ ఆ వైరస్ ఇన్ఫెక్షన్ సోకిన దగ్గర రక్షక దళాలకే ఎక్కువ ఉపయోగపడుతున్నది. మన మజిల్స్కి సరిగా ప్రోటీన్ అందటల్లా. మజిల్స్లో ఉండే కణాల్లో మైటోకాండ్రియల్ ఎనర్జీని ఉత్పత్తి చేయట్లేదట. కండరాల కణాల్లో శక్తి.